Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ వందనాలండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయం ఏమిటంటే కీర్తనలు 22వ అధ్యాయం మనం ఈ రోజున ధ్యానం చేద్దాం. నా దేవా, నా దేవా, నీవు నన్నెలా విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరంగానున్నావు? నా దేవా, పగలు నేను మొర్రపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను కూడా మౌనంగా నుండటలేదు. అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యక ఉన్నావు. నీవు ఇజ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నావు. నా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. దేవుడైతే ఎంతో చక్కగా ఇక్కడ ఈ వచనాల్లో చెప్తున్నాడు. మన స్తోత్రాల మీద ఆయన అర్హుడై ఉంటాడంట. మనం చేయు ప్రతి స్తోత్రం మీద ఆయనే. అంతేకాకుండా నువ్వు మొర్రపెట్టినప్పుడు వింటానని కూడా దేవుడు చెప్తున్నాడు. వారు నీకు మొర్రపెట్టిరి, విడుదల నొందిరి, నీ యందు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడినవాడను, ప్రజల చేత తృణీకరింపబడినవాడను. నన్ను చూచువారందరూ నా పెదవులు విరిచి తలాడించుచు నన్ను అపహాసించుచున్నారు. దావీదైతే, అయ్యా నన్ను ఇక్కడ చూసి వారందరూ నన్ను చూసి అపహాసిస్తున్నారు, నేను నరుడను కాదయ్యా, నేను పురుగునే అని తన్ను తాను తగ్గించుకొని ఇక్కడ ప్రార్థిస్తున్నట్లు మనం చూస్తున్నాం అనమాట. తగ్గింపు జీవితం మనకు కూడా అవసరమై ఉంది. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనను ఇష్టుడు గదా, ఆయన వారిని తప్పించునేమో అందురు. గర్భాశయము నుండి నీవు నన్ను తీసిన వాడువు నీవే కదా. అంటే తల్లి గర్భములో నుంచి కూడా మనల్ని తీసింది మన దేవుడే కదా. నిజంగా ఆయన కృప లేకపోతే మనమైతే ఈ భూమి మీదకి ఎన్నడూ కూడా రాము. నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయిచు ఉండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. నా తల్లి దగ్గర నేను పాలు తాగుతూ ఉండగా నీవే కదా నాకు పాలు, అది దేవుడి మీద నమ్మకం పుట్టించాడంట. గర్భవాసినైని మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయువాడు ఎవ్వడునూ లేడు, నాకు దూరముగా నుండకము. దేవుడైతే నాకు అయ్యా ఈ సహాయం చేయని, నువ్వు నాకు ఎన్నడూ కూడా దూరంగా ఉండొద్దని చెప్తున్నాడు. వృషభము అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశు బలమైన వృక్షము నన్ను ఆవరించి ఉన్నది. చీల్చుము గర్జించు నుండి సింహము వలె వారు నోళ్ళు తెరుచుచున్నారు. నేను నీళ్ళ వలె పారబోయబడి ఉన్నాను. శత్రువులైతే సింహం వలె నా మీద ఉన్నారయ్యా, నేనైతే నీళ్ళు వలె పారబోయి ఉన్నాను అని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ఇక్కడ ప్రార్థిస్తూ ఉన్నట్టు మనం చూస్తున్నాం.
నా ఎముకలన్నీ స్థానం తప్పి ఉన్నాయి. నా హృదయము నా అంతరంగము మైనము వలె కరిగి ఉన్నది. మనము కూడా అట్టి విధముగా కన్నీటి ప్రార్థన మనకు అవసరమై ఉన్నది. నా బలము ఎండిపోయి చిల్లపింకు వలె అయిను. నా నాలుక నా దవడలు అంటుకొని ఉన్నవి. నీవు నన్ను ప్రేతుల భూమిలో పడవేసి ఉన్నావు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులలో నా పాదములను పొడిచి ఉన్నారు. దావీదైతే ఇక్కడ తన్ను తాను దేవుడికి అర్పించుకున్నప్పుడు, దేవుడు ఆత్మతో నింపబడినప్పుడు దేవుడే లాగా ఇక్కడ మారిపోయినట్లు మనం ఈ ప్రార్థనలో మనం చూడగలం. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిందించుచు నన్ను తేరి చూచుచున్నారు. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు. నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. ఇది ఎక్కడ చూస్తాం? యేసయ్యలో జరిగిన కార్యాన్ని ఇక్కడ దావీదు ఆత్మతో నింపబడ్డాడు కదా, అందుకనే ఆ విధంగా ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. యెహోవా దూరముగా నుండకుము, నా బలము త్వరపడి నాకు సహాయము చేయుము. ఖడ్గము నుండి నా ప్రాణము, కుక్కల బలము నుండి నా ప్రాణము తప్పింపుము. ఖడ్గము అంటే దేవుణ్ణి ఖడ్గంతో పొడిచి ఉన్నారు కదా, అందుకని నా ప్రాణము అయ్యా నువ్వే తప్పించువాడు అని కూడా ఇక్కడ మనం చూస్తున్నాం అన్నమాట. నీ నామము నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజ మధ్యను నిన్ను స్తుతించెదను. యెహోవాయందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించుడి. యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇజ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి. ఆయన బాధపడువాణిని బాధను తృణీకరింపలేదు, వాని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖము దాచలేదు. వాడు ఆయనను మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. మనం ఎల్లప్పుడూ కూడా దేవుడికి ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనలైతే ఆయన ఆలకిస్తాడు అని ఈ వచనాల్లో మనం చూస్తాం. మహా సమాజము నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను. ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట ఆయన మొక్కుబడులు చెల్లించెదను. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు. యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. బూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యెహోవా తట్టు తిరిగెదము. అన్యజనులు వంశస్థులందరూ నీ సన్నిధి నమస్కారము చేసెదరు. రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. భూమి మీద వర్ధిల్లింపు వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు. తమ ప్రాణములు కాపాడుకొనలేక మట్టిపాలగు వారందరూ ఆయన సన్నిధి మోకరించెదరు. ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు.
దేవుడు ఇక్కడ ఎంత చక్కగా చెప్తున్నాడో మీరు అర్థం చేసుకోండి పిల్లలు. రాజ్యము యెహోవాదే, అన్యజనులు ఏలువాడు కూడా ఆయనే అని. అంతేకాకుండా భూమి మీద వర్ధిల్లు వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారం చేస్తారంట. అంతే కదా, ఈ రోజున మనం చక్కటి ఆహారము నీళ్ళే కానీ తాగుతున్నామంటే అది దేవుడి ఉచితమైన కృప అయి ఉంది. ఆయన కృప లేకపోతే మనం ఆహారము తీసుకోలేము, చక్కగా నీరు కూడా మనము తీసుకోలేము అన్నమాట. రాజ్యము యెహోవాదే. అవును, ఇది సమస్తమును ఆయన మాట చేత ఈ సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయితే అంతే. ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు, రాబోవు తరము ప్రభువును గూర్చి వివరింతురు. వారు వచ్చి ఆయన దీని చేసినని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు, ఆయన నీతి వారికి ప్రచారపరుతురు. చూసారా, ఒక సంతతి వారు ఆయన సేవించెదరంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వారు మాత్రమే ఆయన్ని సేవిస్తారన్నమాట. మనం ఆయన యందు నమ్మకము భయభక్తులు లేకపోతే మనం ఏ విధంగా ఆయన దేవుడిగా మనం ఒప్పుకోగలము, ఆయన మనం సేవించగలము? అదే విషయం ఇక్కడ దావీదు చెప్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఒక సంతతి వారు కూడా ఆయన్ని సేవిస్తారని. అంతే, ఆ రోజున అనేక గోత్రికులు ఉండకానించి లేవీ గోత్రికులను అయితే దేవుడు ప్రత్యేకంగానే ఉంచి ఉన్నాడు. లేవీ గోత్రంలో నుంచే ప్రతి ఒక్క యాజకత్వం నుంచి కూడా దేవుడు ఈ భూమి మీదకి తీసుకొచ్చి ఉన్నాడు. అట్లాగనే ఈ రోజున స్తుతించుట మహిమపరుస్తూ ఉన్నామంటే అది కేవలం ఆయన మనకు అనుగ్రహించిన కృప మాత్రమే. అంతేకాకుండా ఏమంటున్నారంటే రాబో తరములకు ప్రభును గురించి వివరింతురు. అంతేగా, మన పిల్లలకే మనం ఈ రోజున యేసయ్య గురించి చెప్తూ ఉన్నామంటే ఆయన కృప లేనిదే మనము నోరు తెరిచి కూడా ఆయన గురించి మనం మాట్లాడుకోలేమన్నమాట. వారు వచ్చి ఆయన దీన్ని చేసిన పుట్టబోవు ప్రజలకు కూడా తెలియచేస్తారు. ఎందుకంటే మన ప్రార్థన ఎల్లప్పుడూ ఏమై ఉంది? ప్రభువా, మా పిల్ల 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 తరములను నువ్వు జ్ఞాపకం చేసుకోయ్యా, మా వంశమును నువ్వు జ్ఞాపకం చేసుకో, నీ సన్నిధిలో నుంచి వారు ఎన్నడూ కూడా బయటికి రాకూడదయ్యా. అదే కదా మనం ప్రార్థిస్తూ ఉన్నాము. అదే ఇక్కడ దేవుడు కూడా తెలియచేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా వారు వచ్చి ఆయన దీన్ని చేసినని పుట్టబోవు ప్రజలకు కూడా తెలియచేస్తారంట. మన పిల్ల పిల్లలకు మనం చెప్పేది ఈ వచనాలే. వీటినే దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన దీన్ని చేసి వారికి ప్రచురపరుతురు. ఈ రోజున మన పిల్ల పిల్లలందరూ కూడా స్వీకరిస్తున్నారు వాక్యం అంటే ఆయన కృప ద్వారానే దాన్ని తెలియచేస్తున్నాడు. ఆయన మన కనులు తెరిచినందుకు, అటువంటి ధన్యత మనకిచ్చినందుకు దేవుడికైతే మనం కృతజ్ఞతలు కలిగి మనం జీవించుదాం. గాడ్ బ్లెస్ you పిల్లలు, ఆల్ ఆఫ్ you.